Hi friends, welcome to AVS Telugu vlogs. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి NTR భరోసా పెన్షన్లకు సంబంధించి దివ్యాంగ సోదరులకు ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చింది. ఎవరైతే నోటీసులు జారీ చేయబడ్డాయో వారికి సంబంధించి అప్పీల్ చేసుకున్న వారికి ఒక అప్డేట్ అయితే ఇచ్చారు. దీనికి సంబంధించినటువంటి పూర్తి సమాచారం నేను మీకు తెలియజేస్తాను. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి చిన్న అప్డేట్ ఎప్పటికప్పుడు నేను మీకు తెలియజేస్తూ ఉంటాను. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా దివ్యాంగ సోదరుల సదరం సర్టిఫికేట్ పునఃపరిశీలన జరుగుతుంది. అంటే ఏంటంటే గనక వారు తీసుకున్నటువంటి పెన్షన్ ఏదైతే ఉందో 15,000 రూపాయల పెన్షన్, 10,000 రూపాయల పెన్షన్, 6,000 రూపాయల పెన్షన్లకు సంబంధించి పునఃపరిశీలన అయితే జరుగుతుందండి. దానికి సంబంధించి గత జనవరి నుండైతే ఇప్పటి వరకు 5 లక్షల పెన్షన్లు అయితే పునఃపరిశీలన చేయడం జరిగింది. దాదాపుగా ఇంచుమించు 1,38,000 పెన్షన్లు అనర్హులని భావించడం జరిగింది ఏపీ ప్రభుత్వం వారు. అందులో భాగంగానే వారికి ఆగస్టులో నోటీసులు అయితే ఇవ్వడం జరిగింది. వారు నోటీసులు తీసుకున్న మేము అర్హులం, మళ్ళీ మేము అప్పీల్ చేసుకుంటాము అని చెప్పని దివ్యాంగులందరూ కూడా అప్పీల్ చేసుకోవడం జరిగింది. అప్పీల్ చేసుకున్న వారికి సెప్టెంబర్ 1వ తేదీన అప్పీల్ చేసుకున్న ప్రతి ఒక్కరికి కూడా పెన్షన్లు అయితే పంపిణీ చేయడం జరిగింది. అయితే ఎవరైతే అప్పీల్ చేసుకోలేదో అప్పీల్ చేసుకున్నటువంటి వారికి పెన్షన్లు అనేది నిలుపుదల చేయడం జరిగింది. అయితే ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ఒక కీలక నిర్ణయం తీసుకుంది. అది ఏంటంటే మనకి ఈ యొక్క రాష్ట్ర వ్యాప్తంగా 7,38,000 సదరం సర్టిఫికేట్లకు సంబంధించి పెన్షన్లు తీసుకుంటున్నారు దివ్యాంగులందరూ కూడా. అందులో 5 లక్షల మందికి పునఃపరిశీలన జరిగింది. ఇంకా 2 లక్షల మందికి మనకు పరిశీలన జరగాల్సి ఉంది. ఇందులో భాగంగానే తాత్కాలికంగా అయితే నిలుపుదల చేయడం జరిగింది. సదరం సర్టిఫికేట్ పునఃపరిశీలన అనేది తాత్కాలికంగా నిలుపుదల చేశారు. అదేవిధంగా గత 3 నెలలుగా ఎవరైతే పెన్షన్లు తీసుకోలేదో వారికి పెన్షన్లు పోయినట్టే, అంటే రద్దవుతుంది. సో మనకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం వారు ఏం చెప్పారు అంటే గనక ఒక నెల పెన్షన్ తీసుకోకపోతే రెండో నెలలో 2 నెలల పెన్షన్ కలిపి ఇవ్వడం జరుగుతుంది. అలాగే 2 నెలల పెన్షన్ తీసుకోకపోతే మూడో నెలలో ఈ యొక్క 3 నెలల పెన్షన్ అయితే ఇస్తారు. కానీ డైరెక్ట్గా 3 నెలల పాటు పెన్షన్ తీసుకోకుండా 4వ నెలల పెన్షన్ తీసుకోవాలి అంటే కనుక అలాంటి పెన్షన్లన్నీ కూడా రద్దు చేయబడతాయి అని ఏపీ ప్రభుత్వం వారు చెప్పారు. కాబట్టి ఎవరైతే 3 నెలలుగా పెన్షన్ తీసుకోలేదో వారి పెన్షన్లు కూడా క్యాన్సిల్ చేయడం జరుగుతుంది. అలాగే ఎవరైతే అప్పీల్ చేసుకున్న వారు ఉన్నారో వారికి సెకండ్ టైం రీఅసెస్మెంట్ చేయాలి కదా. అంటే గతంలో ఆల్రెడీ రీఅసెస్మెంట్కి వెళ్ళారు. అలా వెళ్ళిన వారికి డాక్టర్ యొక్క సదరం పోర్టల్లో న్యూ సదరం పర్సంటేజ్ అనేది వేయడం జరిగింది. సో చాలామందికి పర్సంటేజ్ అనేది తగ్గించడం జరిగింది. సో ఎవరికైతే 52% పర్సంటేజ్తో వికలాంగత్వం కలిగి ఉన్నారో వారికి అసలుకి వీళ్ళు వికలాంగులే కాదు అని కొంతమందికి సర్టిఫికేట్లు అయితే ఇవ్వడం జరిగింది.
సో కొంతమందికి అయితే 75%, 80% ఉన్న వాళ్ళకి 40%, 43% పర్సంటేజ్ వేయడం జరిగింది. సో ఇలాగా పర్సంటేజ్ అయితే వేసేసారు. సో ఎవరికైతే 40 కంటే తక్కువ వచ్చిందో వాళ్ళకి నోటీసులు ఇవ్వడం జరిగింది. వాళ్ళు సెకండ్ టైం రీ అప్పీల్కి ఛాన్స్ ఇచ్చారు. సో వారికి రీఅసెస్మెంట్కి షెడ్యూల్ కూడా ఇస్తున్నారు. వీరికి ఈ సెప్టెంబర్ నెలలో మళ్ళీ నోటీస్ అయితే ఇస్తారు. ఈ నోటీస్ అయితే సెప్టెంబర్ నెలలో రీచెకప్ కోసం చేయించుకోవాల్సి ఉంటుంది. సో ఎవరైతే నోటీస్ ఇస్తారో మళ్ళీ నోటీస్ ఈ సెప్టెంబర్ నెలలో అప్పీల్ చేసుకున్న వాళ్ళకి ఇస్తారో వాళ్ళు వెళ్ళి రీచెకప్ అయితే చేయించుకుంటారు. ఎవరైతే ఆగస్టులో నోటీసులు తీసుకున్నారో వారందరికీ కూడా మళ్ళీ రీచెకప్ అనేది చేసి వాళ్ళకి డాక్టర్ సదరం పోర్టల్లో న్యూ పర్సంటేజ్ వేసి కొత్తగా సదరం సర్టిఫికేట్లు అనేది ఇస్తారు. అందులో 40 కంటే ఎక్కువ ఉంటే యథావిధిగా పెన్షన్ అనేది పంపిణీ చేస్తారు. 40% కంటే తక్కువ పర్సంటేజ్ ఇస్తే కనుక వారికి పెన్షన్లు రద్దు చేస్తారు. ఇక మిగిలిన 2 లక్షల మంది ఎవరైతే ఉన్నారో ఆ యొక్క 2 లక్షల మందికి సో ఇప్పుడు 1,38,000 మంది అప్పీల్ చేసుకున్న వాళ్ళల్లో ఎవరైతే ఉన్నారో అప్పీల్ చేసుకున్న వాళ్ళకన్నిటికీ కూడా ఈ యొక్క రీఅసెస్మెంట్ పూర్తయిన తర్వాతే ఈ 2 లక్షల మందికి పెన్షన్లు అనేది రీవెరిఫికేషన్ చేయడం జరుగుతుంది. కొంతమందికి అయితే నోటీసులు ఇవ్వకుండా ఉన్నారండి. సో ఈ 2 లక్షల మందిలోనే ఆ నోటీసులు ఇవ్వని వాళ్ళు కూడా ఉంటారు. సో మీరు సచివాలయానికి వెళ్ళి అడిగినా కూడా వాళ్ళు ఇంకా నోటీస్ మీకు ఇష్యూ చేసి ఉంటారు కాబట్టి మీరు కొంచెం వేచి చూడాల్సి ఉంది. మీకు సెప్టెంబర్ నెలలో అయితే నిలుపుదల చేయడం జరిగిందండి ఈ యొక్క రీఅసెస్మెంట్లు అనేవి. సో ఎవరికైతే అప్పీల్ చేసుకున్నారో ముందు వాళ్ళకి ఈ యొక్క వెరిఫికేషన్ అనేది కంప్లీట్ చేసేసిన తర్వాత మిగిలినటువంటి 2 లక్షల మందికి వెరిఫికేషన్ అనేది స్టార్ట్ చేయాలని ఏపీ ప్రభుత్వం వారు వెల్లడించడం జరిగింది. సో చాలామంది అర్హులు ఉన్నా కూడా వాళ్ళ యొక్క పెన్షన్లను ఇప్పుడు ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ పర్సన్కి సంబంధించి ఎవరైతే వికలాంగ పెన్షన్ తీసుకుంటున్నారో వాళ్ళలో 60 సంవత్సరాలు ఉన్నటువంటి వృద్ధులు ఎవరైనా ఉంటే వాళ్ళనైతే వృద్ధాప్య పెన్షన్కి డైవర్ట్ చేయడం జరిగింది. అలాగే మహిళలలో చూసుకున్నట్లయితే కనుక ఎవరైనా పెన్షన్ తీసుకుంటూ వికలాంగ పెన్షన్ తీసుకుంటున్న వాళ్ళు భర్త మరణించి ఉన్నట్లయితే కనుక వాళ్ళకి పర్సంటేజ్ తక్కువ వస్తే వాళ్ళ పెన్షన్లు అనేవి విడో పెన్షన్ల కింద ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. సో ఈ విధంగా అయితే చేస్తున్నారు. సో మనకు ఎవరైతే వికలాంగులు ఉన్నారో, మేము వికలాంగులమే, మాకు వికలాంగత్వం ఉంది, మాకు అప్పీల్ చేసుకోవడానికి అవకాశం ఇవ్వమని చెప్పనేసి ప్రభుత్వం వారు మనకు అప్పీల్ చేసుకోవడానికి టైం ఇచ్చారు కనుక అప్పీల్కి అయితే ఈ నెల ఆగస్టు నెల 30వ తారీఖు లోపల ఎవరైతే అప్పీల్ చేసుకున్నారో వాళ్ళందరికీ కూడా ఈ సెప్టెంబర్ నెలలో అయితే పెన్షన్లకు సంబంధించి రీఅసెస్మెంట్ అయితే ఇస్తారండి. సో మళ్ళీ మీకు ఇంకొక నోటీస్ అనేది ఇస్తారు. ఆ నోటీస్ ఇచ్చినప్పుడు మీకు ఇచ్చినటువంటి హాస్పిటల్కి వెళ్ళి మీకు ఇచ్చినటువంటి తేదీన మీకు ఇచ్చిన సమయంలో మళ్ళీ రీవెరిఫికేషన్ అయితే చేయించుకోవాల్సి ఉంటుంది.
రీవెరిఫికేషన్లో డాక్టర్లు మళ్ళీ మీ వికలాంగత్వాన్ని సరిగ్గా పరీక్షించి మీకు వికలాంగ సర్టిఫికేట్కి సంబంధించిన పర్సంటేజ్ అయితే ఇవ్వడం జరుగుతుంది. సో ఇంతకు ముందులాగే మళ్ళీ పర్సంటేజ్ తక్కువ వేస్తే మనం ఏం చేయలేము. ఒకవేళ పర్సంటేజ్ మనకు ఈసారి కరెక్ట్గా వేస్తే కనుక చాలామంది అర్హులుగా ఉంటారు. సో ఫ్రెండ్స్, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క సదరం సర్టిఫికేట్లకు సంబంధించి అప్పీల్ చేసుకున్న వాళ్ళకి ఈ సెప్టెంబర్ నెలలో అయితే ఈ యొక్క పెన్షన్లకు వెరిఫికేషన్ అయితే జరుగుతుంది. సో మిగిలిన వారికి ఈ వెరిఫికేషన్స్ కంప్లీట్ అయిన తర్వాత జరుగుతుంది. యథావిధిగా మనకు ఏపీలో ఎవరైతే NTR భరోసా పెన్షన్లకు సంబంధించి వెరిఫికేషన్ ట్రాన్స్ఫర్ చేసుకోవాలనుకుంటారో వాళ్ళందరికీ ట్రాన్స్ఫర్ ఆప్షన్ అనేది ఎనేబుల్లో ఉంది. ఎవరైనా చేసుకోవాలంటే చేసుకోవచ్చు. అలాగే కొత్త స్పౌజ్ పెన్షన్లకు కూడా అప్లై చేసుకోవడానికి మనకు వీలుంది కాబట్టి ఎవరైనా భర్త చనిపోయిన మహిళలు ఉంటే అప్లై చేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, చూసారు కదా, ఇదండి మనకు వచ్చినటువంటి లేటెస్ట్ అప్డేట్. మరిన్ని వివరాల కోసం, మరిన్ని అప్డేట్స్ కోసం మన AVS Telugu VLOGS ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయడం మర్చిపోకండి. Thank you for watching friends. Thank you.